సో ఆమెకు ఏదైనా చేయాలని న్యాయం జరగాలి.
ఆమెకు న్యాయం కావాలి.
మాకు ఎందుకంటే మాకొద్దు, ఆ అమ్మాయి ట్రీట్మెంట్గా జరగాల.
మాకొద్దు సార్, మాకు ఒక రూపాయి వద్దు. ఆ అమ్మాయి ట్రీట్మెంట్ కోసమైనా.
ఒక ట్రాన్స్జెండర్ని ఈరోజు కడపలో మా ఒక ట్రాన్స్జెండర్స్ అని దేవి అనే అమ్మాయి తిలకనగర్లో ఉంటుంది. ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి 10 సంవత్సరాలు సహజీవనం చేసింది. ఈరోజు అమ్మాయి హెల్త్ ఇష్యూ బాగలేదని చెప్పి ఆ అబ్బాయి పూర్తిగా వదిలేశాడు. వదిలేయడం కాదు, నెంబర్లన్నీ కూడా బ్లాక్ చేశాడు. ఈరోజు అమ్మాయి పరిస్థితి మొత్తం అంతా కూడా ఈ రోజు ఈ గంట లేదంటే ఈ గంట ఈ రోజు అనే పరిస్థితుల్లో ఉంది అమ్మ. కాబట్టి మేము న్యాయం కావాలని చెప్పి మేము రోడ్డు పైన బైఠాయించడం జరిగింది. ఈరోజు మేము వన్ టౌన్ స్టేషన్ దగ్గర కూడా రావడం జరిగింది. మాకైతే డిపార్ట్మెంట్ వాళ్ళు తగిన న్యాయం చేస్తామంటున్నారు, చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినారు. మా అందరూ కూడా మేము కోరుకునేది ఏంటంటే, మేము తల్లిదండ్రులు అందరినీ వదిలేసి వచ్చి బతుకుతూ ఉంటాం. ఒక అబ్బాయి మా లైఫ్లోకి వచ్చి మేము తనే సర్వస్వం అన్నీ మేము తనే అని సర్వస్వం అని అతనికి అన్నీ సమర్పించుకుంటాం. ఎందుకంటే ఇంకొక ప్రేమ ఉండదు మాకు. ఒక అక్క ప్రేమ ఉండదు, ఒక అన్నదమ్ముడి ప్రేమ ఉండదు, ఎవరు ఉండదు. ఒక అబ్బాయి మా లైఫ్లోకి వస్తే వాడే సర్వస్వం అనుకొని వాడికి సర్వస్వం దోస్తామన్నమాట కూడా. ఈరోజు మా కడపలో కూడా ఒక దేవి అనే అమ్మాయికి కూడా ఇదే విధంగా జరిగింది. ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయం కోసం మేము ఎదిరించినాము. ఈరోజు రోడ్డుపై బైఠాయించినాము, స్టేషన్ వరకు వచ్చినాము. ఈరోజు మాకు అందరికి కూడా సారు న్యాయం చేస్తున్నారు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా మీరు మాకు సపోర్ట్ చేయాలని సార్. ఎందుకంటే ఇంకొకసారి ఇంకో ట్రాన్స్జెండర్కు ఇలాంటి అన్యాయం అయితే జరగకూడదని మేము కోరుకుంటున్నాము. మా ట్రాన్స్జెండర్స్ తరఫున అందరినీ కూడా కోరుకుంటాం సార్. మీరంతా మాకు న్యాయం చేయాలని మీడియా మిత్రులకు, డిపార్ట్మెంట్ వాళ్లకు మేము అందరినీ కూడా చేతులు ఇచ్చి నమస్కరించి అడుగుతున్నాం సార్.
ఆమె హెల్త్ చాలా బాగాలేదండి.
ఇదని సార్ అమ్మాయి.